Welcome to sakshiEducation.com. Telugu రాష్ట్రాల్లో, ఏపీ, తెలంగాణలో ఎంతోమంది గ్రామీణ విద్యార్థులను కూడా గవర్నమెంట్ ఉద్యోగులుగా, పోలీస్ ఉద్యోగులుగా వేలాది మందిని తీర్చిదిద్దిన Bhagyanagaram institute Malyadri sir ఇక్కడ మనతో ఉన్నారు. ఆయన గురించి మీకు తెలిసిందే. అండ్ ఆయన ఇప్పుడు రాబోయే గవర్నమెంట్ జాబ్స్ ఏమేమి ఉన్నాయి, ప్లస్ యూనిఫామ్ పోస్టులు ఏమేమి ఉన్నాయి, వాటికి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలా సన్నద్ధం కావాలనే దాని గురించి మనకు వివరిస్తారు. Welcome to sakshiEducation.com sir.
Thank you sir.
Sir, ఇప్పుడు మీరు గ్రామీణ విద్యార్థుల్ని చాలామందిని తీర్చిదిద్దారు గవర్నమెంట్ జాబ్స్లో. అంటే మేబీ కానిస్టేబుల్స్ కానీ, ఎస్ఐలు కానీ, నాకు తెలిసి 36,000 మందిని అని చెప్పారు మీరు. అవును, దీని అంతటికీ మీరు ఎలా ప్రిపేర్ అయ్యారంటే వాళ్ళని ఎలా తీర్చిదిద్దారు, లేకపోతే మీరు ఎలాంటి ప్రొసీజర్స్ ఫాలో అయ్యారు?
ఏంటంటే సార్, మేము ఈ ఫీల్డ్లో లాస్ట్ 24 ఇయర్స్ 2001, 2002లో స్టార్ట్ చేసినాం టీచింగ్ చేయడం ఈ గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన విద్యార్థులకి. మా దగ్గర ఒక యూనిక్ ప్లాన్ ఉంటుంది. యూనిక్ ప్లాన్ ఏంటంటే, ఎస్పెషల్ ఫస్ట్ Bhagyanagar institute ఏంటంటే మేనేజ్మెంటే ఫ్యాకల్టీ. మేనేజ్మెంట్ కూడా నేనే, అర్థమెటిక్ రీజనింగ్ చెప్పేది కూడా నేనే, మిగతా జనరల్ స్టడీస్ ఏదైతే కోర్ సబ్జెక్ట్స్ ఉంటాయో హిస్టరీ కానీ పాలిటీ కానీ జాగ్రఫీ కూడా మాకు యూనిక్ టీం ఉంటుంది. ఆ టీం మళ్ళీ రాష్ట్రంలో ఎక్కడ కూడా చెప్పరు. ఆ టీం డెడికేటెడ్ పనిచేస్తాం కాబట్టి అది సాధ్యమైంది. ఎక్కడ కూడా అంటే ఖచ్చితంగా గుండె మీద చేసుకొని చెప్తాం, మా దగ్గర వచ్చిన స్టూడెంట్స్ ఖచ్చితంగా న్యాయం చేస్తాము, చేసినామని చెప్పేసి. మా ఒక్క క్లాస్ రూమ్ కోచింగే కనీసం 1200 నుంచి 1300 గంటలు టీచింగ్ అవర్స్ ఉంటాయి. మేము ఆన్లైన్ కోచింగు ఇవ్వలేదు, భవిష్యత్తులో కూడా ఇవ్వము. ఖచ్చితంగా మా దగ్గర ఆఫ్లైన్ కోచింగ్ మాత్రమే ఉంటుంది. అంటే ఆఫ్లైన్కి ఆన్లైన్కి తేడా ఏంటంటే, ఆఫ్లైన్లో స్టూడెంట్స్ మన ముందు కూర్చుంటే మనం ఏం చెప్తున్నామో ఆయనకి అర్థమవుతుందా లేదా, ఆయన బాడీ లాంగ్వేజ్ ఏంది, ఆ మైండ్ సెట్ ఏందో మనకు అర్థమవుతుంది చెప్పే ఫ్యాకల్టీకి. అంటే వీళ్ళకి ఎలా అర్థం చేయాలో ఆటోమేటిక్గా ఫ్యాకల్టీ అనేవాడు మౌల్డ్ అవుతాడు, అర్థమవుతుందా అర్థం కాలేదని చెప్పేసి. అదే ఆన్లైన్లో ఆయనకు వచ్చింది మాత్రం చెప్పుకుంటా పోతాడు తప్ప ఆయన ఇనే స్టూడెంట్ రిసీవ్ చేసుకుంటున్నాడా లేదా, లేదా మెథడ్ మార్చాలన్నా లేదా, ఏ లెవెల్ వరకు చెప్పాలన్నా కాన్సెప్ట్ ఆ రిలేషన్ పోతుంది స్టూడెంట్కి ఫ్యాకల్టీకి. అదే ఆఫ్లైన్లో ఉంటే ఖచ్చితంగా ఆ ఎన్విరాన్మెంట్ డిఫరెంట్గా ఉంటుంది. Is the first secret. రెండో సీక్రెట్, ఖచ్చితంగా మేము మా క్లాస్ రూమ్లో క్లాస్ రూమ్ నోట్స్ రాపిస్తాం. మేము క్లాస్ రూమ్ నోట్స్ను అది హిస్టరీ అయినా పాలిటీ అయినా ఎనీ సబ్జెక్ట్ ఖచ్చితంగా హ్యాండ్ రైటింగ్ తోటి నోట్స్ రాయాల్సిందే. అలా
మీరు నోట్స్ ప్రొవైడ్ చేయరు?
ఖచ్చితంగా హ్యాండ్ రైటింగ్ నోట్స్ రాయాల్సిందే. దానికి సపోర్టెడ్గా ప్రాక్టీస్ బిట్స్ ప్రొవైడ్ చేస్తాం, బేసిక్ స్టడీ మెటీరియల్ కూడా ప్రొవైడ్ చేస్తాం. కానీ క్లాస్ రూమ్లో ఉన్నంత క్వాలిటీగా మెటీరియల్లో ఉండదు, సాధ్యం కూడా కాదు. అలా ఎవరైనా మా మెటీరియల్ చదువుకుంటేనే మొత్తం మెటీరియల్ సబ్జెక్ట్ ఉందంటే మాత్రం అది ఖచ్చితంగా సత్యదూరం.
క్లాస్ రూమ్‌లో ఖచ్చితంగా క్లాస్ రూమ్ నోట్స్ రాపిస్తాం. Every week, every Sunday arithmetic reasoning మీద టెస్ట్ ఉంటుంది. ఎవ్రీ థర్స్‌డే జీఎస్ మీద టెస్ట్ పెడతాం. ఆ టెస్ట్ కూడా క్లాస్ రూమ్ సిలబస్‌లో ఏదైతే జరుగుతుందో ఆ బేసిక్ కాన్సెప్ట్ మీద మాత్రమే టెస్ట్ పెట్టడం జరుగుతుంది. ఈ తర్వాత ఈ కాంపిటీషన్ ఏమైంది అంటే కూడా ప్రతిరోజు గ్రాండ్ టెస్ట్ పెడతా ఉంటాడు. ఆయనకు సిలబసే కంప్లీట్ కాదు, బేసిక్సే తెలవదు, ఏమి తెలవకుండా ప్రతిరోజు గ్రాండ్ టెస్ట్ పెట్టమని చెప్పేసి అలాంటి ప్రకటనలు ఉంటాయి. అలాంటి ప్రకటనలు మేము ఎప్పుడు కూడా ఇయ్యలేదు, ఇయ్యం కూడా. ఫస్ట్ క్లాస్ రూమ్ నోట్స్ ఇస్తాం. తర్వాత ఎవ్రీ సండే థర్స్డే రోజు ఎగ్జామ్స్ పెడతాం. చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ పెడతాం. చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ అయిపోయి సిలబస్ పూర్తయిన తర్వాతనే గ్రాండ్ టెస్ట్కి వెళ్తాం. That is the system. ఒక యూనిక్ ప్యాటర్న్ ఉంటుంది మా దగ్గర. ఆ ప్యాటర్న్కి లోబడి ఉంటాం కాబట్టి అది సాధ్యమవుతుంది.
అంటే ఇప్పుడు చాలామంది చాలా దూరం నుంచి కూడా వచ్చి హైదరాబాద్కి వస్తున్నారు సార్. వాళ్ళందరూ కూడా మల్యాద్రి సార్ లేకపోతే భాగ్యనగర్ ఇన్స్టిట్యూట్కే వస్తున్నారు. అంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఉద్యోగాలు అంటే భాగ్యనగర్ ఇన్స్టిట్యూట్కి వస్తున్నారు. దీనికి కారణం?
అలా ఎలా పడ్డదంటే మాకు 2020 నుంచి లాస్ట్ రిక్రూట్మెంట్ వరకు కూడా డిపార్ట్మెంట్లో అది ఎన్ని ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కూడా, రాష్ట్రాలు విడిపోయిన తర్వాత కూడా SI Constable అంటే bhagya nagar institute అనేది ఒక బ్రాండ్గా క్రియేట్ చేసినాం. క్రియేట్ చేసినామంటే అది మాకు ఒక ఫ్యాషన్. మేము వ్యాపారం కోసమే ఇన్స్టిట్యూట్ నడపట్లేదు. అంటే డబ్బులు వస్తున్నాయి, మేము రావట్లేదు అంటలేదు. కానీ ముందు మేము స్టూడెంట్స్కి సర్వీస్ చేస్తున్నాం. ఆ స్టూడెంట్స్కి సర్వీస్ చేయటం వల్ల మాకు డబ్బులు కూడా వస్తున్నాయి. అంటే మా మోటో అనేది ఫస్ట్ సర్వీస్. సర్వీస్ ఏంటంటే ఫీ వాళ్ళు వచ్చేదే వాళ్ళ ముందు వాళ్ళ మైండ్ సెట్ని చదువుతాం. ఈయన ఏ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిండు, ఆర్ట్సా సైన్సా సంబంధం. ఒక ఈవెన్ వాళ్ళు ఎంపీసీ మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్ వచ్చినా కూడా కాంపిటేటివ్ మ్యాథ్స్ రావాలన్న గ్యారంటీ ఏం లేదు. కాంపిటేటివ్ మ్యాథ్స్ డిఫరెంట్, అకాడమిక్ ఫీల్డ్లో ఉన్న బీఎస్సీ డిగ్రీ చదివినా లేదా ఇంటర్లో ఎంపీసీ చేసినా కూడా ఆ మ్యాథమెటిక్స్ వేరు, ఈ మ్యాథమెటిక్స్ వేరు. స్టూడెంట్స్ని ఎవరైనా సరే ఈ రాష్ట్రం మొత్తంలో మ్యాథమెటిక్స్లో బేసిక్స్ చెప్పే ఫ్యాకల్టీ ఉన్నారంటే రాష్ట్రం మొత్తం మీద నేను ఒక్కనే చెప్పట్లేదు, ఏళ్ళ మీద లెక్క పెట్టవచ్చు ఒక ముగ్గురు నలుగురిని. మ్యాథమెటిక్స్ ఫ్యాకల్టీ వందల మంది ఉన్నారు, కానీ బేసిక్స్ కూడా నేర్పగలగరు ఈ పిల్లలకి ఇది అవసరం అని చెప్పేవాళ్ళు ఒక మూడు నలుగురు ఉంటారు. అందులో నేను ఒకరిని గర్వకారణంగా చెప్పుకుంటా.
ఓకే.
ఎందుకు అంటే రాష్ట్రంలో ఎక్కడ ఏ మూలకి వెళ్ళినా కూడా మా notes, Bhagyanagar institute notes xerox సెంటర్లో జిరాక్స్లు తీసుకుని ప్రిపేర్ అయ్యి ఉద్యోగం కొట్టిన వాళ్ళు కూడా వేల మందిలు ఉన్నారు. అంటే మా కాన్ఫిడెన్స్, అంటే మా దగ్గరకు వస్తే బేసిక్స్ నేర్పించగలుగుతాం. అంటే గ్రామీణ నేపథ్యం ఉన్న క్యాండిడేట్ అయినా, ఇంకా మీరు ఒకటి చెప్తే నమ్మరు, open degree candidates. Open degree candidates అంటే ఎప్పుడో 10th class pass అయి ఉంటాడు, తర్వాత అకాడమిక్ ఫీల్డ్కి ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిపోయి 3-4 ఇయర్స్ గ్యాప్ వచ్చి ఉంటుంది. తర్వాత వన్ సిట్టింగ్ డిగ్రీ కట్టేసి గ్రాడ్యుయేషన్ క్వాలిఫికేషన్తో వస్తాడు. అలాంటి వాళ్ళు కూడా పదుల సంఖ్యలో కూడా వందల సంఖ్యలో ఉన్నారు. ఓపెన్ డిగ్రీతో వచ్చేసి మా దగ్గర సబ్ ఇన్స్పెక్టర్ సాధించిన వాళ్ళు. అంటే బేసిక్స్ లెవెల్ నుంచి సబ్జెక్ట్ చెప్తాం కాబట్టి ఆ సబ్జెక్టే అదే మా ఇన్స్టిట్యూట్కి రెప్యుటేషన్.
సార్, ఇప్పుడు SI కానీ కానిస్టేబుల్ కానీ మిగతా వేరే ఎగ్జామ్స్ సేమ్ సిలబస్ అరిథమెటిక్ ఉండే సిలబస్ వీటన్నిటిలో కొంచెం డిఫికల్టీ లెవెల్స్ వేరే ఉంటాయి, ప్యాటర్న్స్ వేరే ఉంటాయి. Malyadri sir, మీరు వాటిన్నిటిని ఎలా బ్యాలెన్స్ చేస్తారు?
ఖచ్చితంగా ఫస్ట్ క్లాస్ రూమ్ టీచింగ్లో బేసిక్ లెవెల్ ఉంటుంది, అడ్వాన్స్ లెవెల్ ఉంటుంది. అంటే వేరే ఎక్కడైనా సరే, ఎక్కడంటే మేనేజ్మెంట్ వేరు, టీచింగ్ ఫ్యాకల్టీ వేరు ఉంటే టీచింగ్ ఫ్యాకల్టీ మీద రిస్ట్రిక్షన్స్ పెడతారు. ఈ చాప్టర్ ఇన్నే గంటల్లో కంప్లీట్ చేసి రావాలని చెప్పేసి అని. మా దగ్గర ఆ ప్రాబ్లం ఉండదు. చెప్పేదే మేము కాబట్టి ఒక్కో చాప్టర్ ఒక్కోసారి 5 అవర్స్లో చెప్తే సరిపోతుంది చిన్న టాపిక్. అది స్టూడెంట్స్కి అర్థం కావట్లేదు, లేకపోతే ఈ ప్యాటర్న్లో కనుక క్వశ్చన్స్ ఎక్కువ వస్తున్నాయంటే 10 అవర్స్ 20 అవర్స్ కాదు, 1 వీక్ మొత్తం కూడా ఒక చాప్టర్ చెప్పిన సందర్భాలు ఉంటాయి మా దగ్గర. బయట అది ఎక్కడ వచ్చి దొరికే అవకాశమే లేదు. అంటే చెప్పే ఫ్యాకల్టీకి ఎంత నాలెడ్జ్ ఉన్నా కూడా మేనేజ్మెంట్ రిస్ట్రిక్షన్స్ పెట్టడం వల్ల ఇన్ని గంటలు కంప్లీట్ చేసుకొని రావాలి, కంప్లీట్ చేసుకొని వచ్చేస్తారు. కానీ మా దగ్గర ఆ ప్రాబ్లం ఉండదు, అన్లిమిటెడ్ అవర్స్. నెక్స్ట్ ఒకసారి కోచింగ్ కట్టి జాయిన్ అయిపోతే బేసిక్ సిలబస్ కావడానికి 4 మంత్స్ పడుతుంది. 4 మంత్స్ అయిన తర్వాత ఎవరైనా సరే అర్థం కాని క్యాండిడేట్స్ ఉంటే నెక్స్ట్ బ్యాచ్లో కూడా కంటిన్యూ కావచ్చు. ఆ ఫెసిలిటీ ఉన్న ఏకైక ఇన్స్టిట్యూట్ రాష్ట్రంలో మాది ఒక్కటి మాత్రమే చెప్పగలుగుతాం. దానివల్ల ఏంటంటే గ్రామంలో ఉన్న గ్రామీణ ప్రాంతం వచ్చిన ఒక బ్యాచ్లో అర్థం కాకపోయినా కూడా మళ్ళీ ఎక్స్ట్రా ఫీజు ఏం ఛార్జ్ చేయం. స్టార్టింగ్లో ఏదైతే ఫీజు ఉంటుందో ఆ ఫీజు తోటే ఆయన గ్రిప్ వచ్చేంత వరకు 2 బ్యాచ్ అయినా వినవచ్చు, 3 బ్యాచ్ అయినా వినవచ్చు. అలా 2-3 సార్లు వినటం వల్ల వీక్ ఉన్న క్యాండిడేట్ కూడా సెకండ్ టైం వినేటప్పుడు కొద్దిగా కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి. థర్డ్ టైం విన్న తర్వాత ఆయన కూడా పర్ఫెక్ట్ అయిపోతాడు.
ఓకే ఓకే సార్, మీరు ఈ 24 years ఎక్స్పీరియన్స్లో చాలామంది స్టూడెంట్స్ చూస్తుంటారు. వాళ్ళు ఫేస్ చేసే మేజర్ ప్రాబ్లమ్స్ ఏంటి సార్ మీరు అబ్జర్వ్ చేసింది?
మేజర్ ప్రాబ్లమ్ ఎస్పెషల్లీ ఇప్పుడున్న కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అంటే అనవసరంగా స్ట్రెస్ పెంచుకుంటున్నారు. ఎలాంటి స్ట్రెస్ అంటే చదివినయే ఉద్యోగంలో ఎగ్జామ్ పేపర్లో వస్తాయా రావా అనేది ఒక స్ట్రెస్. అలాగే ఈ నోటిఫికేషన్లు కూడా ఏ టైంకి వస్తాయి, ఎగ్జామ్స్ ఎప్పుడు పెడతారో కూడా తెలవని ఒక అనిశ్చితి, అది రెండో రకమైన స్ట్రెస్. ఫైనాన్షియల్ బర్డెన్ అంటారు కానీ ఫైనాన్షియల్ బర్డెన్ అనేది పెద్ద నేను నమ్మను. క్యాండిడేట్ హైదరాబాద్లో ఉన్నా కామన్గా టీ తాగుతుంటాడు, కామన్గా సినిమాలు చూస్తుంటాడు, ఊర్లో ఉన్నా కూడా కామన్ ఖర్చు ఉంటుంది. అంటే క్యాండిడేట్ని కంప్లీట్గా హైదరాబాద్లోనే వచ్చేసి సంవత్సరాలు సంవత్సరం ఉండాల్సిన అవసరం లేదు. ఎవరైనా రియల్ ఆస్పిరెంట్ క్యాండిడేట్ ఒక 5 మంత్స్ హైదరాబాద్లో ఉంటే సరిపోతుంది. 5 మంత్స్ బేసిక్ కోచింగ్ తీసుకున్న తర్వాత ఇంటికి వెళ్ళి ప్రిపేర్ కావచ్చు. ఆ నోటిఫికేషన్ పడ్డప్పుడు ఎప్పుడైనా గ్రాండ్ టెస్ట్ల కోసమో మళ్ళీ రిఫ్రెష్మెంట్ క్లాస్ కోసం మళ్ళీ 1 మంత్ 2 మంత్స్ వచ్చి సరిపోతుంది. దాన్ని కూడా భరించలేక కాదు, ఖచ్చితంగా కెపాసిటీ ఉంటుంది. ఈ అంటే కష్టపడటానికి మానసికంగా సిద్ధపడక ఆన్లైన్ క్లాసెస్ అని లేకపోతే వేరే మెటీరియల్ తీసుకొని చదువుకుందామని చెప్పేసి దానివల్ల సక్సెస్ అవుతారంటే సక్సెస్ అయిన వాళ్ళు కొంతమంది మాత్రమే ఉన్నారు. మెయిన్ ఈ స్ట్రెస్కి లోన్ అవుతున్నారు. అంటే ఎగ్జామ్స్ నోటిఫికేషన్స్ ఎప్పుడు పడతాయో తెలియదు, పడ్డా ఎప్పుడు నోటిఫికేషన్ పెడతారో తెలియదు. బై మిస్టేక్ ఏంటంటే లాస్ట్ తెలంగాణ గవర్నమెంట్లో కొద్ది పేపర్ లీకేజ్ కావడం, అది అన్ఫార్చునేట్. ఇంత లాస్ట్ మా 24 years ఎక్స్పీరియన్స్లో ఎప్పుడు కూడా అలాంటి పరిస్థితి జరగలేదు.
ఈ కరోనా రావడం ఒకటి, ఇవన్నీ కారణాల వల్ల కొద్దిగా స్ట్రెస్లోనే అవుతున్నాడు. ఇప్పుడు ఒక పాజిటివ్ వాతావరణం అయితే వస్తుంది. రెండు రాష్ట్రాల్లో కూడా సెంట్రల్ లెవెల్లో కూడా నోటిఫికేషన్స్ వస్తున్నాయి. ఇప్పుడు ఇక్కడున్న గవర్నమెంట్ కూడా ఉద్యోగాల పట్ల ఒక పాజిటివ్ యాటిట్యూడ్ మాత్రం కల్పిస్తున్నారు. ఖచ్చితంగా నోటిఫికేషన్స్ కూడా వస్తాయి. ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత in the month of July, August నుంచి రెండు రాష్ట్రాల్లో కూడా కొత్త నోటిఫికేషన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఓకే. ఓకే. అంటే కొంతమంది వస్తుంటారు సార్ స్టూడెంట్స్, అంటే ఏదో కాంపిటేటివ్ ఎగ్జామ్ రాద్దామని వస్తుంటారు, వాళ్ళకి ఒక గోల్ తెలియదు అనమాట. వాళ్ళు ఎలా ఉంటారు? మీరు ఫేస్ చేశారు అలాంటి వాళ్ళు?
ఇంకా ఖచ్చితంగా మా క్లాస్లో అన్ని రకాల మెంటాలిటీ వాళ్ళు, డిఫరెంట్ డిఫరెంట్ మెంటాలిటీ అన్ని రకాలు ఫేస్ చేస్తున్నాం ఈ 24 ఇయర్స్లో. కొంతమంది వస్తాడు, రికమెండేషన్స్ నమ్ముకుంటాడు. మేము 100కి 100% చెప్తున్నా, కాంపిటేటివ్ ఎగ్జామ్లు ఎవరైతే సబ్జెక్ట్ నేర్చుకొని కష్టపడరో 99% కాదు 100% every recruitment is transparent. ఇక మా దగ్గరకు వస్తారు, మా బ్యాక్గ్రౌండ్ అది, మా బ్యాక్గ్రౌండ్ ఇది, రికమెండేషన్స్ ఉద్యోగం వస్తాయి అనుకుంటా అని చెప్పేసి రాగానే చెప్తాం. అలాంటి వాడు ఉంటే మాత్రం నేను మా దగ్గర నుంచి అయితే క్లాస్ నుంచి బయటకు పంపించేస్తాం. మీకు దండం రా బాబు, పోయి తెచ్చుకోపు, మా దగ్గర ఉండకని చెప్పేసి అని.
సార్ ఇప్పుడు కరోనా తర్వాత విద్యార్థులు కోచింగ్లో అంటే కొంతమంది ఏమో ఆన్లైన్కి వెళ్ళిపోయారు, కొంతమంది ఏమో ఆఫ్లైన్కి వెళ్ళిపోయారు. సో ఈ చేంజెస్ ఎలా ఉన్నాయి?
మేజర్ ప్రాబ్లం అది. ఆఫ్టర్ కరోనా కన్నా ముందు ఆన్లైన్ కోచింగ్లు లేవు. ఖచ్చితంగా అది ఎక్కడైనా సరే, అది ఏ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ కానీ ఆఫ్లైన్ మాత్రమే ఉండేది. కరోనా వచ్చిన తర్వాత ఆన్లైన్ సిస్టమ్ కూడా పెట్టింది. ఆన్లైన్ సిస్టమ్ యాక్చువల్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డిజైన్ చేసింది, గవర్నమెంట్ ఇండియా వరల్డ్ వైజ్గా డిజైన్ చేసింది. ఐక్యూ లెవెల్ క్యాండిడేట్స్కి ఓన్లీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ లెవెల్లో ఆన్లైన్ క్లాసెస్ పెట్టాలని పెట్టారు. మొన్నగా ఆ ప్రోగ్రామ్ డిజైన్ చేసింది. తర్వాత ప్రైవేట్ స్కూళ్ళు దాన్ని ఇంప్లిమెంట్ చేసుకున్నారు. ఇప్పుడైతే ఎల్కేజీ యూకేజీ వాళ్ళకి కూడా ఆన్లైన్ క్లాస్ అని చెప్పేసి అదొక బిజినెస్ స్ట్రాటజీ అయిపోయింది. అవి ఆ రెండింటి వరకు అయిపోతే బాగుండదు, కానీ ఎస్పెషల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మాత్రం చాలా తీరని నష్టం చేసింది అది ఆన్లైన్ సిస్టమ్ అనేది. ఆన్లైన్ సిస్టమ్ ఎందుకంటే ఎస్పెషల్లీ అర్థమెటిక్ రీజనింగ్లో కాన్సెప్ట్ కావాలి. ఆన్లైన్ క్లాస్లో కాన్సెప్ట్ ఉంటుందా అంటే ఉండదు. వాళ్ళు ఉన్న స్టూడెంట్స్ని వాళ్ళ వీడియోస్ ప్రమోట్ చేయడం కోసం, అంటే నేను నా షార్ట్ కట్స్ నేను మాత్రమే చెప్పగలనని చెప్పేసి కొన్ని లిమిటెడ్ మోడల్స్ మాత్రమే తీసుకొచ్చి చెప్తున్నారు, కంప్లీట్ కాన్సెప్ట్ లేకుండా. ఈ స్టూడెంట్స్కి అర్థం కాక హైదరాబాద్ పోతే హాస్టల్లో ఉండాలి, లేకపోతే లేనిపోని ఇబ్బందులు ఉండాలి. ఇదైతే కోర్సు కొనుక్కుంటే, అంటే ఆఫ్లైన్ కోచింగ్ పోతే ఫీజు అరౌండ్ 15,000 to 20,000 ఉంది ఎక్కడైనా సరే. ఓ దాంట్లో ఒక 2,000 ఎక్కువ తక్కువ సరే ఒక 20,000 వరకు ఉంది మ్యాక్సిమం ఫీజు. 20,000 రూపీస్ ఎఫర్ట్ చేయగలుగుతాడు ఖచ్చితంగా. ఎందుకంటే విలేజ్ లెవెల్లో కూడా ఎల్కేజీ యూకేజీ చదివే స్టూడెంట్ ఫీజు కూడా 25,000 to 30,000 ఉంది ఎల్కేజీ యూకేజీ వాళ్ళకి. వీళ్ళు గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత ఒక ఉద్యోగం సాధించడానికి 20,000 కోచింగ్ కట్టలేకపోతున్నా కాబట్టి ఆన్లైన్లో తీసుకుంటా అంటే మాత్రం నేను మాత్రం దాన్ని నమ్మట్లేదు, నమ్మను కూడా. వీళ్ళు ఏం చేస్తారు, ఆన్లైన్ కోచింగ్ 999 ఇది బాటా షోరూంలో కనుక రేట్లు పెట్టినట్టు 999, 499, 99, అవి అప్పుడప్పుడు అయితే 1 రూపీకే కోర్సు, ఇలాంటివి కూడా మీరు చూసుంటారు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద. అదేంటంటే వన్స్ ఒకసారి రికార్డెడ్, ఎంతమంది కొనుక్కున్నా అదే, అందులో కాన్సెప్ట్ ఉంటుందా, అప్డేటేషన్ ఉంటుందా అనేది సంబంధం లేదు. స్టూడెంట్ కూడా ఎక్కడెక్కడ అవుతుందంటే ఇదైతే మా ఇంట్లో నాకు నచ్చిన టైంలో ప్రిపేర్ అవుతున్నా, అదే లాస్. సిలబస్ అనేది ఒక కాన్సెప్ట్ పట్టుకుంటే ఆ కాన్సెప్ట్లో గ్రిప్ వచ్చేంత వరకు 2 రోజులైనా 3 రోజులైనా కంటిన్యూటీ ఉండాలి. ఇది ఆన్లైన్ ఉంది కదా అని చెప్పేసి అరగంట సేపు వింటాడు, గంట సేపు వేరే, అంటే ఆయనకున్న దాని పరిధిలో వ్యవసాయం ఉంటే పొలం పనో, లేకపోతే ఇంకో కిరాణా షాప్ నడుపుతుంటేనో, ఫ్రెండ్స్ క్రికెట్ అనో, ఆ ఉన్న ఒక చాప్టర్ కూడా, ఆ ఉన్న 5 అవర్స్ క్లాస్ కూడా పూర్తిగా వినడు. సబ్జెక్ట్ గ్రిప్ రాదు, కాన్సెప్ట్ రాదు. ఇది మాత్రం భ్రమపడుతుంటాడు, నేను వింటున్నా నేను వింటున్నా అని చెప్పేసి. సంవత్సరాల పాటు వీడియోలు వింటాడు తప్ప దానివల్ల సైట్ వస్తే వస్తుందేమో తప్ప ఉద్యోగం అయితే వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే మనం బేసికల్గా సినిమా చూస్తాం, 3 అవర్స్ ఎంజాయ్ చేస్తాం. ఈరోజు ఆ సినిమా ఆ రోజు చూసినంత వరకు, అంటే మనం ఫస్ట్ షో చూస్తే సెకండ్ షో తెల్లారే వరకు ఆ ఫీల్ ఉంటుంది, 2 డేస్ తర్వాత ఆ ఫీల్ పోతుంది. కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్ అలా కాదు కదా. ఈ రోజు నువ్వు నేర్చుకున్న సిలబస్ ఎగ్జామ్ పెట్టేంత వరకు నువ్వు ప్రజెంట్ చేసే కెపాసిటీ కావాలి. కాబట్టి ఆన్లైన్లో ఇంటే అది వచ్చే అవకాశమే లేదు. మరొకసారి కూడా నిరుద్యోగ అభ్యర్థులకి నా ప్రత్యేక విన్నపం ఏంటంటే, చేత అయితే బుక్ పెట్టి చదువుకో, లేదా ఎక్కడో దగ్గర కోచింగ్కి వెళ్ళు, ఆఫ్లైన్ కోచింగ్కి వెళ్ళు. ఆన్లైన్ కోర్సెస్ చదువుకొని టైం వేస్ట్ చేసి అనవసరంగా ఇబ్బంది పడొద్దు. నోటిఫికేషన్లు ఊరికూరికే రావు. ఎప్పుడో 3 ఇయర్స్కో 4 ఇయర్స్కో 2 ఇయర్స్కో ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్లో ఉద్యోగం సాధించాలంటే నువ్వు ఆప్షన్ కాకు, అది నీకు ఉద్యోగం ఖచ్చితంగా గోల్ అయి ఉండాలి. ఉద్యోగం అనేది ఆప్షన్ పెట్టుకుని చదివినావంటే మాత్రం నువ్వు ఎక్కడ చదివినా ఒకటే, దానికి పెద్ద నేను నాన్ సీరియస్ క్యాండిడేట్స్. ఉద్యోగం ఖచ్చితంగా సాధించాలంటే మాత్రం ఖచ్చితంగా ఏదో టెక్స్ట్ బుక్స్ అయినా రీడ్ చేసి ప్రాక్టీస్ చేసి సొంత నోట్స్ తయారు చేసుకో, లేదా అనుభవం ఉన్న దగ్గరికి కోచింగ్ కన్నా వెళ్ళిపో. ఆఫ్లైన్ కోచింగ్కి వెళ్ళాలని మాత్రమే సజెస్ట్ చేస్తాను.
సార్, ఇప్పుడు ఈ సిలబస్లో అరిథమెటిక్ ఉండే యూనిఫామ్ పోస్టులు కానీ ఇతర పోస్టులు కానీ స్టేట్ లెవెల్లో ఏమున్నాయి, సెంట్రల్ లెవెల్లో ఏమున్నాయి సార్?
స్టేట్ లెవెల్కి వస్తే SI, constable. Especially constable SI papers ఎలా ఉన్నాయంటే లాస్ట్ 2 రిక్రూట్మెంట్ చూస్తే సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న బ్యాంక్ పిఓ లెవెల్లో, ఎస్ఎస్సి మెయిన్స్ లెవెల్లో క్వశ్చన్స్ వస్తున్నాయి. దాన్ని భయపెట్టేసి స్టూడెంట్స్ అంటే అర్థమెటిక్ అలా అయిపోయింది ఇలా అయిపోయింది అంటే కొన్ని క్వశ్చన్స్ మాత్రం ఆ స్టాండర్డ్స్ ఉంటాయి, కానీ మిగతా సిలబస్ అంతా కూడా బేసిక్ లెవెలే ఉంటుంది. స్టూడెంట్స్ని అనవసరంగా స్ట్రెస్కి లోనైపోయి నువ్వు ఆ బుక్ చదవాలి, ఈ బుక్ చదవాలి, ఆడ కోచింగ్ పోవాలి, ఈడ కోచింగ్ పోవాలని చెప్పేసి అనవసరంగా హైరాణ పడుతున్నాడు. నీకు క్వశ్చన్ పేపర్లో 200 క్వశ్చన్స్ ఉంటాయి, లేదా యావరేజ్ 100 క్వశ్చన్స్ తీసుకుందాం, అందులో 75% దాటితే ఉద్యోగం వస్తుంది. ఏ ఎగ్జామ్ అయినా సరే నువ్వు ఎంత ఓపెన్ అయినా 70 to 75%, 75% ఖచ్చితంగా ఉద్యోగం వచ్చేస్తుంది ఓపెన్లో. రిజర్వేషన్ ఉంటే 65-70% కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఇంకో 20 క్వశ్చన్స్ నువ్వు వదిలేయాల్సిందే కదా. ఈ 20 క్వశ్చన్స్ని, 20% క్వశ్చన్స్ని బుర్రలో గుర్తుపెట్టుకుంటూ మిగతా 80% సిలబస్ మీద స్ట్రెస్ పెంచుకొని ఆ బేసిస్ కూడా వదిలేస్తున్నాడు. అలా వదిలేయకుండా ప్రాపర్ గైడెన్స్ ఉన్న ఫ్యాకల్టీ టీం దగ్గర కానీ, లేదా ఇంతకుముందు ఉద్యోగం సాధించిన ఉంటారు ఖచ్చితంగా మీ ఊర్లో. ప్రతి ఊర్లో కూడా లాస్ట్ 5-6 ఇయర్స్ నుంచి రిక్రూట్మెంట్స్ పడతానే ఉన్నాయి, ఉద్యోగాలు సాధిస్తూనే ఉన్నారు. వాళ్ళ దగ్గర గైడెన్స్ తీసుకున్నా తెలిసిపోతుంది. మా ఇంతకుముందు అంటే బాగా అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఈ 24 ఇయర్స్లో ఈ లాస్ట్ 2-3 ఇయర్స్కి అంతకుముందు ప్రతి క్యాండిడేటు నలుగురితో ప్రిపేర్ అయ్యేవాడు, నలుగురు ఫ్రెండ్స్ తోటి, వాళ్ళ డిగ్రీ క్లాస్మేట్స్ కానీ, వాళ్ళ ఊరోళ్ళు కానీ, వాళ్ళ రిలేటివ్స్ కానీ, నియర్ డియర్లో నలుగురితో సాహసం చేసేవాడు. ఇప్పుడు సెల్ ఫోన్తో సాహసం చేస్తున్నాడు. That is too dangerous అయిపోయింది. అంటే ఒక వ్యక్తి నలుగురితో ప్రిపేర్ కావడం వల్ల లోటుపాట్లు తెలిసాయి, నీకున్న స్ట్రెస్ని ఆటోమేటిక్గా వాళ్ళు ఎంకరేజ్ చేసేవాళ్ళు. అంటే ఎప్పుడైతే క్యాండిడేట్ డీమోటివేట్ అవుతున్నాడు అంటే డీమోటివేట్ కాకుండా ఉన్న నలుగురిలో ఎవరో ఒకరు అట్లా కాదురా, ఇలా ఇలా చదువుదాం, అలా వెళ్దాము, లేదా బాగా డౌట్ వస్తే సార్ దగ్గరకు పోదామని వచ్చేవాళ్ళు. ఇప్పుడు మా దగ్గరకు వచ్చే కూడా ఈ 24 ఇయర్స్లో, ఈ 3-4 ఇయర్స్లో దగ్గరకు వచ్చి డౌట్ అడిగేవాళ్ళు తగ్గిపోయారు. ఎందుకంటే నర్వస్, ఏ మళ్ళీ సార్ దగ్గర పోయి ఈ డౌట్ అడిగితే మా సార్ ఇంకేం ప్రిపేర్ కామని చెప్తాడు అని చెప్పేసి ఒకటి సెల్ ఫోన్తో సహాయం చేస్తున్నాడు. ఏం డౌట్ వచ్చినా కానీ గూగుల్, యూట్యూబ్ సెర్చ్ చేయి అని చెప్పేసి సెల్ ఫోన్ సాహసం చేస్తున్నాడు. దానివల్ల చాలా నష్టపోతున్నాడు, టైం కిల్ అవుతుంది. ఈయన ఏదో డౌట్ వచ్చి యూట్యూబ్ ఆన్ చేస్తాడు, ఆ వీడియో వస్తుంది, అది ఎంతో 3 to 4 minutes చూస్తాడు. ఆ తర్వాత డైవర్షన్, ఇక కంప్లీట్ డైవర్షన్.
మిగతా అన్ని వేరే వస్తాయి.
ఆ డైవర్షన్లో పోయి ఈయన కావాల్సింది చూసుకుంది 5 మినిట్స్, తర్వాత at least half an hour 45 minutes social media platform మీదకి వెళ్ళిపోతాడు. ఇక ఆడ యూట్యూబ్ ఓపెన్ చేయని ఆల్రెడీ ఇంకా వాట్సాప్లో అకౌంట్స్ ఉంటాయి, వాట్సాప్లో గ్రూప్లో డిఫరెంట్ డిఫరెంట్ గ్రూపుల్లో ఉంటాడు. అక్కడ ఏదో మెసేజ్ వస్తుంది, దాన్ని ఓపెన్ చేస్తాడు. ఓపెన్ చేసిన తర్వాత ఇదేంది అదేంది అనుకుంటా కంప్లీట్ డైవర్షన్ ఇదవుతుంది. అందుకని చెప్పింది స్టేట్ గవర్నమెంట్లో ఖచ్చితంగా రెండు రాష్ట్రాల్లో కూడా ఎప్పుడు 5 ఇయర్స్ ఉన్న 2 టైమ్స్ నోటిఫికేషన్స్ వస్తాయండి. మేము చూసిన 24 ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో గవర్నమెంట్ ఫామ్ అయిన 6 to 1 ఇయర్లో ఒక నోటిఫికేషన్స్ వస్తాయి. మళ్ళీ ఎస్పెషల్లీ స్టేట్ గవర్నమెంట్లో మళ్ళీ ఎలక్షన్స్ కన్నా ముందు 1 ఇయర్ ముందు నోటిఫికేషన్స్ వస్తాయి. ఈ 5 ఇయర్స్ ప్లాన్లో 2 టైమ్స్ మాత్రమే నోటిఫికేషన్స్ వస్తాయి. ఈ 2024-25 అనేది నిరుద్యోగిగా ఉన్న వ్యక్తి ఉద్యోగిగా మారడానికి గోల్డెన్ ఆపర్చునిటీ రెండు రాష్ట్రాల్లో కూడా. జూలై తెలంగాణ గవర్నమెంట్లో మాత్రం జూలై ఆగస్ట్ నుంచి first forest beat officers notification వస్తుంది. తర్వాత ఈ గ్రూప్ 2 ఆల్రెడీ పాత నోటిఫికేషన్ గ్రూప్ 2 గ్రూప్ 3 ఎగ్జామ్స్ జరిగిపోతాయి. సెప్టెంబర్ నుంచి సెప్టెంబర్ అక్టోబర్లో SI నోటిఫికేషన్ వస్తుంది. తర్వాత కానిస్టేబుల్ నోటిఫికేషన్ వస్తుంది. ఇంతకుముందు 2 నోటిఫికేషన్లు ఒకసారి ఇవ్వడం జరిగింది. అదే అంతకుముందు 2009 కన్నా ముందు 12 కన్నా ముందు 2 నోటిఫికేషన్స్ ఒకసారి వచ్చాయి కాదు. ఈ తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన ఈ 10 ఇయర్స్లో నోటిఫికేషన్లు ఇయర్ ఇయర్ అంటారు, ఇచ్చినప్పుడు అన్నీ ఒకేసారి వదిలేస్తున్నారు. ఆ ప్రాబ్లం ఉండదు ఈసారి ఖచ్చితంగా కూడా. మేము కూడా సీఎం గారికి చెప్పడం జరిగింది. అక్కడ కూడా అంటే ఒకేసారి నోటిఫికేషన్ ఇవ్వకుండా ఒక నోటిఫికేషన్కి ఒక నోటిఫికేషన్కి గ్యాప్ ఇవ్వాలి, ప్రిపేర్ అయ్యే టైం ఇవ్వాలనేది మంచి శుభపరిణామం. ఖచ్చితంగా కూడా ఈ రాష్ట్రంలో కూడా తెలంగాణ ఏపీలో కూడా కానిస్టేబుల్ నోటిఫికేషన్ పెండింగ్ ఉంది. ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ అయిపోయింది, ఈవెంట్స్ పెండింగ్ ఉన్నాయి. ఈవెంట్స్ అన్నీ కూడా వాళ్ళకి జూలైలో జరుగుతాయి, ఆగస్ట్లో వాళ్ళకి మెయిన్ ఎగ్జామ్ జరుగుతుంది. ఆగస్టు తర్వాత అక్కడ నోటిఫికేషన్స్ వస్తాయి, ఇక్కడేమో జూలై నుంచే వస్తాయి.
నెక్స్ట్ ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని అవసరం లేదు, నీకు కావాల్సింది ఒకటే పోస్టు, క్వశ్చన్ పేపర్ ఒకటే. ఈ రెండు మాత్రమే కనిపించాలి నీకు ఉద్యోగం కొట్టాలంటే. ఒకటి నోటిఫికేషన్ ఖచ్చితంగా వస్తే అది ముందు రావచ్చు, వెనక రావచ్చు. ముందు నీ ప్రిపరేషన్ ఏంటి, నీ స్థాయి ఏంటో గుర్తుపెట్టుకున్నాక నువ్వు ప్రిపరేషన్కి వస్తే మాత్రం 2024లో ఖచ్చితంగా గవర్నమెంట్ ఉద్యోగిగా మారుతావు. వన్స్ ఒకసారి భాగ్యనగర్ ఇన్స్టిట్యూట్లో లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకుంటే అన్ని ఎగ్జామ్స్కి ఎలిజిబుల్ అవుతావు. SI, కానిస్టేబుల్, సెంట్రల్ లెవెల్లో వచ్చే RRB group D, SSC GD constable, ఈ RPF SI constable notification, అంటే ఇంటర్ డిగ్రీ క్వాలిఫికేషన్తో ఎటువంటి నోటిఫికేషన్స్ పడ్డా కూడా లాంగ్ టర్మ్ బ్యాచ్లో కూర్చుంటే అన్నిటికీ సిద్ధపడేటట్టుగా స్టూడెంట్ని తయారు చేస్తాం మేము.
సార్ ఇప్పుడు ఈ ఎస్ఎస్సి గ్రూప్ డి, ఎన్టీపీసీ కానీ ఇంకా డిఫరెంట్ పోస్టులు ఉన్నాయి కదా, వీటన్నిటికి కూడా సేమ్ ఉంటుందా sir syllabus?
Syllabus same, 90% syllabus same. ప్రతి నోటిఫికేషన్కి ఒక 10% ఎక్స్ట్రా సిలబస్ ఉంటుంది. కొన్నింటికి ఇంగ్లీష్ ఉంటుంది, కొన్నింటికి ఇంగ్లీష్ ఉండదు. ఆర్ఆర్బీ ఎగ్జామ్స్లో ఫిజిక్స్, కెమిస్ట్రీకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తాడు. అదే స్టేట్ లెవెల్కి వచ్చేసరికి తెలంగాణకి తెలంగాణ హిస్టరీ, ఏపీకి ఏపీ హిస్టరీ జాగ్రఫీ, అలా 10% సిలబస్ వేరియేషన్ ఉంటుంది. But 90% syllabus is the common for all exams. ఒకసారి 90% సిలబస్ ప్రిపేర్ అయ్యి ఉంటే నోటిఫికేషన్ పడ్డప్పుడు ఆ 10% సిలబస్ మౌల్డ్ కావచ్చు. అసలు మీరు 90% కదా బేసిక్సే లేవు, ఎంతసేపు నోటిఫికేషన్ రాగానే పై ఇన్స్టిట్యూట్లో మనం పరిగెడదాం, ఇన్స్టిట్యూట్లో మనం బుక్లు కొనుక్కొని చదువుదామంటే మాత్రం నష్టం చేస్తుంది.
ఓకే. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్లో ఏమేమి నోటిఫికేషన్స్ వస్తాయి సార్ నెక్స్ట్?
ఇప్పుడు already RPF SI constable notification రెడీగా ఉంది అప్లై చేసుకోవడానికి.
Okay.
అప్లై కూడా ఏప్రిల్ 15 నుంచి మే 14 వరకు. ఇమీడియట్గా జూన్లో ఆర్ఆర్బి గ్రూప్ డి పడుతుంది.
Okay.
RRB group D almost 60,000 jobs ఉన్నాయి, చాలా పెద్ద నోటిఫికేషన్. ఆ తర్వాత మళ్ళీ ఆగస్ట్ సెప్టెంబర్లో ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ మొత్తం 1,50,000 పోస్టులు ఉన్నాయి.
Okay.
దాన్ని 3 ఫేజెస్ చేసి ఆల్రెడీ ఒక ఫేజ్ రిలీజ్ అయిపోయింది, ఎగ్జామ్ కూడా జరిగిపోయింది. నెక్స్ట్ ఫేజ్ వచ్చేసి ఆగస్టులో పడుతుంది, 45,000 జాబులు. ఇవి రెండు జాబులు చాలు, 60,000 ప్లస్ 45, 1,05,000 జాబులకి. అంటే మొదటిసారి కూడా మేము కూడా సెంట్రల్ లెవెల్లో కాన్సన్ట్రేషన్ చేసేవాళ్ళం కాదు, ఎప్పుడు కూడా SI కానిస్టేబుల్ ఇదే బిజీ ఉండబట్టి. మొదటిసారి ఏంటంటే భాగ్యనగర్ ఇన్స్టిట్యూట్లో ఇప్పుడు లాంగ్ టర్మ్ నుంచి ప్రిపేర్ చేపిస్తున్నాం. అంటే మన Students, Telugu students ఎంతసేపటికి స్టేట్ గవర్నమెంట్ నోటిఫికేషన్ మీద డిపెండ్ అయ్యిందో, ఖచ్చితంగా సెంట్రల్ లెవెల్లో తెలుగు వాళ్ళ విద్యార్థులు కూడా ఎక్కువ ఉద్యోగాలు సాధించాలని చెప్పి సపరేట్ ప్రోగ్రామ్ డిజైన్ చేసి బ్యాచెస్ చెప్తున్నాం.
Okay.
ఎవ్రీ మంత్ మా దగ్గర ఎవ్రీ మంత్ ఫస్ట్ వీక్లో కొత్త బ్యాచెస్ స్టార్ట్ అవుతుంటుంది. అవన్నీ కూడా సెంట్రల్ లెవెల్ ఎగ్జామ్స్ కూడా ప్రిపేర్ చేపిస్తున్నాం. ఇవి రెండు ఉన్నాయి. ఇవి కాకుండా తర్వాత ఇంకా పెద్ద నోటిఫికేషన్ పడుతుంది ఏంటంటే ఎస్ఎస్సి సిహెచ్ఎస్ఎల్ నోటిఫికేషన్ పడింది. SSC graduate level notification September అక్టోబర్లో పడుతుంది.
Okay okay sir, ఇప్పుడు మీరు చాలామందిని చూస్తారు కదా, చివరిగా ఒకటి చెప్పండి, స్టూడెంట్స్ చేయకూడనివి ఏవి ఈ ప్రిపరేషన్ టైంలో?
ప్రిపరేషన్ టైంలో చేయకూడని అంటే ఒకటే, ఫస్ట్ ఇంపార్టెంట్ చదువుకుంటే గవర్నమెంట్ ఉద్యోగం వస్తుంది అనేది మైండ్ సెట్లో తీసేయాలి. సిలబస్ చదువుకుంటే ఉద్యోగం వస్తుంది అనుకున్న నమ్మాలి తప్ప ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేసుకుంటే వస్తుంది ఎట్టి పరిస్థితుల్లో ఆ మిస్టేక్ చేయొద్దు. రెండో మిస్టేక్, ఫస్ట్ థియరీ మీద గ్రిప్ వచ్చిన తర్వాత ఆబ్జెక్టివ్ బిట్స్ ప్రాక్టీస్ చేయాలి. ఏదో మన స్టూడెంట్ మైండ్ సైకాలజీ ఎట్లుంటుందంటే, మనం పోయేది ఆబ్జెక్టివ్ బేస్ ఎగ్జామ్ కదా, కాబట్టి థియరీ చదవడు, ఓన్లీ ఆబ్జెక్టివ్ బిట్సే ప్రాక్టీస్ చేస్తాడు. కానీ ఫస్ట్ అంటే మొత్తం థియరీ ఆబ్జెక్టివ్ బిట్స్ ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయాలి, కానీ ఫస్ట్ ఎప్పుడు సబ్జెక్ట్ మీద థియరీ పార్ట్ కావాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఆ పాలిటీలో ఫండమెంటల్ రైట్స్ అంటే ఫండమెంటల్ రైట్స్ మీద నీకు 2 pages 3 pages running notes కావాలి, ఆ రన్నింగ్ నోట్స్ కావాలి. అలాగే హిస్టరీ వచ్చేసరికి ఫర్ ఎగ్జాంపుల్ గాంధీ తాత గురించి హిస్టరీ ఉందనుకోండి, గాంధీ తాత గురించి ఒక 4 పేజీలు 5 పేజీలు ఒక మ్యాటర్ చదవాలి ఫస్ట్. మ్యాటర్ చదివిన తర్వాత ఆ మ్యాటర్లోంచి కొన్ని క్వశ్చన్స్ నీ అంతా నువ్వు ఫ్రేమ్ చేసుకోవాలి, లేదా క్వశ్చన్స్ కోసం కోచింగ్ సెంటర్లోనో లేదా బయట దొరికే బుక్లోనో ఆబ్జెక్టివ్ బిట్స్ ప్రాక్టీస్ చేయాలి. స్టూడెంట్ ఏం చేస్తున్నాడు, థియరీ చదవట్లేదు, డైరెక్ట్ పోయి బిట్స్ ప్రాక్టీస్ చేసుకుంటున్నాడు. డైరెక్ట్ బిట్ వస్తే చేయగలుగుతున్నావు, కొద్దిగా దాన్ని ట్వీట్ చేస్తే చేయలేక కన్ఫ్యూజన్ అవుతున్నావు. అది రెండో మిస్టేక్. మూడో మిస్టేక్ ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో మరొకసారి మళ్ళీ చెప్తున్నా, ఆన్లైన్ క్లాసెస్ జోలికి వెళ్ళకండి. ఆన్లైన్ క్లాసెస్ జోలికి వెళ్ళకండి అంటే వాళ్ళని క్రియేట్ చేయట్లేదు. ఆన్లైన్ క్లాసెస్ ఎవరికి ఉపయోగపడతాయి అంటే ఆల్రెడీ 2-3 ఇయర్స్ నుంచి ప్రిపేర్ అంటే ఒకసారి ఎక్కడో దగ్గర ఆఫ్లైన్లో కోచింగ్కి వెళ్ళి 2-3 సంవత్సరాల నుంచి బుక్కులు చదివి చదివి ఉద్యోగం రావట్లేదు అంటే మనకి ఏదైనా రిఫ్రెష్మెంట్ కోసం ఏమైనా డిపెండ్ కావచ్చు. కానీ అసలు మొదటి టైం క్యాండిడేట్ మాత్రం ఆన్లైన్ జోలికి అస్సలు పోవద్దు. అది మూడోది. నాలుగోది ఏంటంటే కన్సిస్టెన్సీ. ఒకసారి గవర్నమెంట్ ఉద్యోగం కావాలని ఫిక్స్ అయినావు కాబట్టి నీకు నచ్చినా నచ్చకపోయినా, అంటే సొసైటీ నుంచి నీకు పాజిటివ్నెస్ వచ్చినా రాకపోయినా, అంటే నోటిఫికేషన్ ఫర్ ఎగ్జాంపుల్ జూలైలో వస్తా అనుకున్నావు, జూలైలో రాలేదు, సెప్టెంబర్కి పోయింది, నువ్వు డీమోటివేట్ కావద్దు, డైవర్షన్ కావద్దు, ఓపిక. ఈ లక్షణాలు ఉంటే మాత్రం ఖచ్చితంగా గవర్నమెంట్ ఉద్యోగం వస్తుంది.
Okay, thank you very much sir. Me guidance తప్పకుండా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను.
Thank you sir.
ఇలాంటి మరిన్ని గైడెన్స్ వీడియోస్ కోసం సాక్షి ఎడ్యుకేషన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.